Sravana Lakshyam episode twenty eight. మోగిన చరణ్ గొంతుకి అదిరిపడి, అది ఇందాక కిందకి దూకేశాడే అత అతనే అతనే మా బాస్. అతను చెప్తేనే మేము ఆ నగలన్నీ దొంగిలించాము. వాటికి సంబంధించిన ప్రూఫ్స్ అన్నీ ఆ చిన్న పెట్టెలోనే ఉన్నాయి అంటూ నీరసంగా మాట్లాడుతూనే ఆ రూమ్కి చివర ఒక మూలన ఉన్న ఒక ట్రంక్ పెట్టె వైపుగా చూపించాడు తన చేతిని. వాడు బాస్ని కలవడానికి వచ్చాను అన్న మాట వినగానే గుండె పగిలి ఏం చేస్తాడని లోపలే మగ్గిపోయిన అతని ఒరిజినల్ బాస్ తాను అనుకున్న విధంగానే వాడు చెప్పడం చూసి గర్వంగా ఒక నవ్వు నవ్వుకున్నాడు ఆ అండర్ గ్రౌండ్లో ఉండే. వాడు చూపించిన ఆ పెట్టెని పగలగొట్టి చూస్తే అందులో కొన్ని డ్రగ్ ప్యాకెట్స్, కాస్త మేలిం బంగారంతో పాటు ఏవో పేపర్స్. వాటిని తీసి చూసి, ఏంట్రా ఇవి, ఎవరివి నెంబర్స్ అంటూ వాడి కాలర్ పట్టుకుని అడుగుతుంటే, అవి చిన్న డ్రగ్ డీలర్ కాంటాక్ట్ డీటెయిల్స్. మేము చేస్తున్న ఈ చిన్న వ్యాపారాలన్నీ ఆ డీలర్కే అమ్ముతాము. మా ఓనర్ పెద్ద పోరంబోకు నాయాలు. ఆ మాటని అతను దాక్కున్న వైపుగానే పళ్ళని పటపటా నూరుతూ చూస్తూ అంటూ, ఇలాంటి ఎన్నో బోకు పనుల్లో మమ్మల్ని ఇరికించేశాడు సార్. అందుకే ఈ రొంపు నుంచి తప్పించుకోవడానికని పారిపోయాను. కానీ నేను పారిపోయింది తెలుసుకొని నన్ను ఇక్కడికి రప్పించేలా చేసుకుని వాడే దొరికిపోయాడు యదో సచ్చినోడు. ఉన్న నిజాన్ని దాచేసి లేని దాన్ని ఎంతో బలంగా చెప్తున్నా కూడా ఛాన్స్ దొరికింది కదా అనేసి అతని బాస్ని నోటికి వచ్చిన బూతులన్నీ తిట్టేసుకుంటున్నాడు ఆ రౌడీ. వాడి మాటలకి కింద నుంచి పై వరకు సలసలా కాలిపోతుంది అక్కడే దాక్కున్న ఒరిజినల్కి. వాడి మాటల్ని అక్కడ ఉన్న పోలీసులంతా నమ్మినా చెర్రీకి మాత్రం ఎక్కడో తేడా కొడుతూ ఉండడంతో వీళ్ళని కస్టడీలోకి తీసుకొని ఆ డ్రగ్ డీలర్స్ ఎవరో ఇన్ఫర్మేషన్ కనుక్కోండి. ఎస్ సార్ అంటూ చరణ్కి సెల్యూట్ చేసి పట్టుకున్న ఆ ఇద్దరు దొంగల్ని జీప్ ఎక్కించారు. ఇంకా తీరని అనుమానంతో ఆ రూమ్ని ఇంచ్ బై ఇంచ్ చెక్ చేస్తున్న చరణ్ కంటపడింది ఆ సగం కాలిపోయిన సిగరెట్. దాన్ని తీసుకొని ప్లాస్టిక్ కవర్లో వేసేసి ల్యాబ్కి పంపించేశాడు. చెప్తున్న ఆ రౌడీ తలకి సిగరెట్ కాలిన గుర్తు గమనించే అక్కడ ఏం జరిగి ఉంటుందో కొంచెం కొంచెంగా అర్థమవుతూనే చుట్టూ చూస్తూనే దొరికిన ఎవిడెన్స్ అన్నిటినీ కస్టడీలోకి తీసుకొని ఆ ప్లేస్ని సీజ్ చేయమని ఆర్డర్స్ ఇచ్చేసి వెళ్ళిపోయారు పోలీస్ బృందం అంతా. అప్పటికే లోపల ఊపిరి సరిగ్గా అందక తనకాలాడిపోతున్న ఆ ఒరిజినల్ గాడు పోలీస్ వెహికల్ చప్పుడు దూరం అవుతూ వినిపించడం ఆలస్యం. వెంటనే డోర్ తీసుకుని బయటికి రావాలని చూశాడు. పాపం ఎంత ఓపెన్ చేద్దామన్నా అసలు తెరుచుకోదే. పోయే పై ప్రాణాలు పైనే పోయి అసలు ఎందుకు తెరుచుకోవడం లేదో అర్థం కాక ఎంత గట్టిగా తనైనా ఓపెన్ అవ్వక ఊపిరి ఆడడం కష్టమవుతుంటే ఆ మినీ రూమ్లో ఉన్న ఇంకొక సీక్రెట్ డోర్ నుంచి పాక్కుంటూ దేక్కుంటూ మొత్తానికి ఆ బంగ్లాకి ఒక పది అడుగుల దూరంలో బయటికి తేలి అప్పటికే పైకి పోయిన ప్రాణాన్ని మెల్లిగా వెనక్కి తెచ్చుకున్నాడు. హిహి, అసలు ఆ డోర్ ఎందుకు తెరుచుకోలేదు అన్న డౌట్ కదా మీకుంది.
అసలు ఏం జరిగిందంటే, చేసిన ఘనకార్యాలన్నీ ఇతను చేసి తీరా పట్టుబడుతున్న సమయంలో వణుకు స్టార్ట్ అవుతుంటే అక్కడే ఉన్నవాడి ఇద్దరి మనుషులను బెదిరించి, మర్యాదగా ఇది మీరే చేశారు అని ఒప్పుకోకపోతే మీ ఫ్యామిలీస్ పరిస్థితి ఏంటి అనేది నేను ఊహించుకోలేను, సో కామ్గా ఇందులో నువ్వే లీడర్ అంటూ ఆ పక్కనే ఉన్న వ్యక్తిని చూపించి, నేను చెప్పిన విధంగానే పోలీసులకి పారిపోతూ పట్టుబడి ఉన్న కొన్ని ఎవిడెన్స్ తోటి వాళ్ళని డైవర్ట్ చేయండి, లేదంటే చెప్పా కదా మీ పిల్లలు మా దగ్గరే ఉన్నారని, ఇందులో నా పేరు బయటకు వచ్చినా నాపై చిన్న అనుమానం వచ్చినా మీ పరిస్థితి ఇంకంతే అని చెప్పి వాళ్ళని అందరినీ రౌడీల్లాగానే భయపెట్టి బయటకు వెళ్ళే లోపే పోలీసులు రావడంతో లోపలికి దూకేశాడు. అది చూసిన పారిపోయిన ఆ దొంగ వాళ్ళతో అడ్డదిడ్డమైన పనులు చేపించుకున్నదే కాక ఇప్పుడు తీరా వాడి భాగోతం అంతా బయటపడిపోతుంది అనక ఇలా వాళ్ళ ఫ్యామిలీస్ని అడ్డం పెట్టుకొని వాళ్ళని మాత్రమే ఇరికిస్తుంటే లెక్కలేనంత కోపం వచ్చేసి వాడు అలా లోపలికి దూకగానే పోలీసుల నుంచి తప్పించుకున్నట్టే పరిగెడుతూ ఆ పక్కనే ఉన్న ఇనుప టేబుల్ని ఆ అండర్ గ్రౌండ్ డోర్కి అడ్డుగా పెట్టేశాడు. దాని ఫలితమే ఇతగాడు బయటికి రాలేక తనకలాడిపోయాడు. అది చేసి కిటికీ వైపు వెళ్ళేలోపు చరణ్ వచ్చేయడం, తన చేతిలో పట్టుబడ్డం అంతా జరిగిపోయింది. ఇదేమీ తెలియని ఆ ఒరిజినల్ మాత్రం అంత దూరం అది ఆ ఏజ్లో వంగి వంగి రావడంతో నడుమును పట్టుకొని పోయి నడ్డిని సరిగ్గా లేపలేక వేలాడుతూనే వెళ్ళి ఆ పక్కనే పార్క్ చేసిన అతని కారులో కూలబడ్డాడు. స్వయంగా అతని కళ్ళతో చూడకపోయినా తన ఓనర్ అవస్థ ఎలా ఉంటుందో అని ఒక ఊహ వేసుకునే లోపే నవ్వేసుకుంటున్నాడు ఆ దొంగ జీప్లో కూర్చొని. ఆ నవ్వుని చూసిన కానిస్టేబుల్, ఏంట్రా అంత నవ్వొస్తుందా, ఇంకో రెండు వేనా అంటూ తన కన్ని పైకి లేపేసరికి, sir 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 please please, ఇప్పటికే ఒళ్ళంతా హూనమైపోయింది, ఇక మీకు దండం పెడతా అంటూ రెండు చేతులు ఎత్తేసరికి, అలా ఉండు నీకే మంచిది ఆ మాటకి అంతా నవ్వేసుకున్నారు. స్టేషన్కి చేరి దొరికిన ఎవిడెన్స్ అన్నిటినీ జాగ్రత్తగా పరిశీలించి దొరికిన ఆ కాంటాక్ట్ నెంబర్స్ ఎవరెవరివో అంతా ట్రేస్ చేపించేసి ఎక్కడెక్కడ మూలన దాక్కుని ఉన్న దొంగల ముఠాలను అందరినీ కస్టడీలోకి తీసుకొని వాళ్ళ చేత కూడా నిజాన్ని కక్కించేసి వాళ్ళు దోచుకున్న ఎన్నో నగలు, దేవుడి విగ్రహాలు, బొమ్మలు, శివలింగం విగ్రహాలన్నింటినీ గవర్నమెంట్కి అప్పచెప్పేసి మరోసారి ఎక్కడైనా కేసు మిస్లీడ్ అయ్యిందా అని అంతా చెక్ చేసేసి కేసు క్లోజ్ చేసేశాడు చరణ్. అవ్వాల్సిన పని అంతా అయిపోయాక మౌనంగా తలను వంచుకొని తన ముందే నిలబడ్డ ఆ ముగ్గురు పోలీస్ ఆఫీసర్స్ని చూస్తూ, ఆ వివేక్ ఆర్డర్స్ టైప్ చేసావా అడగడం ఆలస్యం. ఆ సార్ ఇవిగోండి అంటూ పట్టుకొచ్చాడు వివేక్. అవి తీసుకొని సైన్ చేస్తుంటే, సార్ సార్ ప్లీజ్ సార్, ఇంకెప్పుడు అలా చెయ్యము, ఇదే last and final, please sir, ఈ ఒక్కసారికి క్షమించండి అంటూ ఆ ముగ్గురు చేతులు జోడించి వేడుకుంటుంటే, షటప్ ఆఫీసర్స్, అసలు కొంచెమైనా బుద్ధుందా మీకు? ఈ దేశాన్ని రక్షించాల్సిన పోలీస్ ఆఫీసర్సే ఇలా తప్పతాగి ఉన్న చోటే పడిపోతున్నారు అని బయట ప్రపంచానికి తెలిస్తే అది గవర్నమెంట్కే కాదు టోటల్ పోలీస్ వ్యవస్థకే ఎంత సిగ్గుచేటు, కొంచెమైనా సెన్స్ ఉండద్దు.
మీకేమైంది సార్, వయసులో పెద్దవారు, మీరే ఇలా చేస్తే ఇక చిన్నవాళ్ళు, వాళ్ళు ఇంకేం నేర్చుకుంటారు మీ నుంచి అంటూ ఆ ఎస్ఐనే చూస్తూ పెద్దవారు అన్న మమకారంతో ఇంకేం అనలేకపోతాడు చరణ్. కోపంగా పట్టుకున్న ఆర్డర్స్ని చింపేసి, ఇదే లాస్ట్ అండ్ ఫైనల్, ఇంకొకసారి నా స్టేషన్లో ఇలా ఎవరు చేసినా మాటలు సస్పెండ్లు కాదు, డైరెక్ట్గా ఉద్యోగమే ఊడపీకిస్తా, మైండ్ it అని కోపంగా ఆ పేపర్స్ని వివేక్ చేతిలో పెట్టేసి, వివేక్ కమ్ విత్ మీ చెప్తూనే బయటికి వెళ్ళిపోయాడు. ఇంటికి చేరుకున్న ఆ ఒరిజినల్ గాడు ఇప్పటికీ సెట్ అవ్వని ఆ నడ్డితోనే అమ్మ అబ్బా అంటూ మూలుగుతూనే లోపలికి వస్తున్న అతన్ని చూసిన అతని భార్య, ఏమండి ఏమైంది, ఎందుకు అలా నడుస్తున్నారు అని పరుగున వచ్చేసి పట్టేసుకుంది. ఆవిడ కళ్ళలో వాటర్ని చూసి, హే ఏం కాలేదమ్మా, నువ్వు ఊరికే కంగారు పడకు. ఏం కాలేదంటారేంటండి, అసలు ఎక్కడి నుంచి వస్తున్నారు, ఈ బట్టలేంటి ఇంత మురిగ్గా ఉన్నాయి, ఏమైందో చెప్పండి. ఆవిడ మరీ ఓవర్ బరస్ట్ అయిపోతుంటే అతని వెనకాల ఉన్న వ్యక్తికి సైగ చేయడంతో అతని చూపుల్లోని అర్థాన్ని అర్థం చేసుకున్న ఆ వ్యక్తి అక్కా అక్కా అంటూ దగ్గరకు వచ్చేసి, ఏంటక్కా నువ్వు ముందే బావిలా ఉంటే నువ్వు నీ అర్థం లేని ప్రశ్నలు వేస్తూ ఇంకా విసిగించేస్తున్నావు, తనను ముందు రూమ్కి తీసుకెళ్ళి ఫ్రెష్ చేపించు. అతన్ని పైకి లేపుతూనే మాట్లాడుతూ ఇద్దరి సహాయంతో రూమ్లోకి తీసుకువెళ్ళిపోతారు. భార్య చాటున తిరుగుతున్న ఈ ఒరిజినల్ గాడు ఇంకో స్కామ్ని వాడి వీపున మూటగట్టుకున్న ఆ దేవుడు రంగనాథరావు ఇంకెన్ని పాపాలు చేసుకుంటారో చెత్తనాయాల, నీకు ఎప్పుడొకప్పుడు మూడుతుందిలే. ఆ దేవుడు నడిపించి ఈ జగన్నాటకంలో ఆయనకు తెలియకుండా ఏదీ జరగదు అంటారు కదా, నువ్వు బతికి బట్టగట్టావంటే ముందు ముందు నీ తలరాతలో ఆయన ఏం రాసి పెట్టాడో ఎవరికి ఎరుక. అప్పటి వరకు ప్రశాంతంగా బ్రతుకు. బయటికి తనతో పాటే వచ్చిన వివేక్ని చూసి, వివేక్ ఈవినింగ్ లోపు ప్రెస్ మీట్ అరేంజ్ చేయి, దొరికిన ఎవిడెన్స్ నేరస్తుల్ని జాగ్రత్తగా చూసుకోండి, అలాగే కోర్టుకి నోటీస్ పంపించి కోర్టు హీరింగ్ ఎప్పుడు ఉందో కనుక్కో. అలాగే సార్ చెప్పాల్సింది చెప్పేసి జీప్ ఎక్కిన చరణ్కి జీప్ స్టార్ట్ చేయకముందే బేబీ తిన్నావా అంటూ వచ్చిన గీతు మెసేజ్ చూడగానే పొద్దున జరిగిన సంఘటన అంతా రీల్లా తన కళ్ళ ముందు కదలాడి ఎంతో అందంగా ఆ ముద్దు పెదవులపై చిరునవ్వుని వికసించేలా చేసింది. బేబీ బేబీ thank you బంగారం మనసులోనే ప్రేయస్కి కృతజ్ఞతలు చెప్పేసుకొని స్క్రీన్ సేవర్గా పెట్టుకున్న ప్రియసతి ముద్దు ముఖాన్ని కావాల్సినన్ని ముద్దులు పెట్టేసుకొని ఇంటికి స్టార్ట్ అయిపోయాడు. నల్లటి చీకటి, చిన్న వెలుతురు కూడా దూరినంత దట్టంగా ఉన్న ఒక చిన్న రూము. ఆ రూమ్కి ఊపిరి మాత్రమే పీల్చుకోవడానికి అవకాశం ఉండే ఒక చిన్న కన్నం. ఆ కన్నం నుంచి చూస్తే ఒక్క ప్లేస్ కూడా సరిగ్గా కనిపించదు. అలాంటి ఒక చీకటి గదిలో పిచ్చి పట్టిన దానిలా కోట్లాడుతూ అరుస్తూ గిలగిలా కొట్టుకుంటూ తనకాలాడుతున్న క్షయ గొంతుకి ఒక్కసారిగా ఎంతో అతి చేరుగా వినిపించింది ఒక గంభీరమైన స్వరం. ఆ గొంతుని వినగానే ఉలిక్కిపడి ఆ సౌండ్ వినిపించిన వైపుగా చూడాలి అని ఉన్న అంతా చీకట్లో ఇసుమంత వెలుగు రూపం కూడా కనపడక ఎవరిది గొంతు చించుకొని అరిచిన ఆ శబ్దం వచ్చిన సైడ్ నుంచి చిన్న చప్పుడు కూడా లేదు. అరే ఏంటిది, ఇప్పుడే కదా అంతలా వినిపించింది గొంతు, మరి పలకరేంటి అని అనుకోకముందే ఎవరిదో చేతి స్పర్శ దాని ఒంటి మీద పాకుతున్నట్టుగా అనిపిస్తుంటే ఏ ఎవరిది చీదరించుకుంటూ స్పర్శ తగిలిన చోట చెయ్యేసి విదిలించుకోవడానికి ట్రై చేసినా స్పర్శ తగిలిన చోట ఎలాంటి ఎదురు స్పర్శ తనకు తగలడం లేదు. ఆ తగులుతున్న ఆ వ్యక్తి స్పర్శ మాత్రం దాని ఒళ్ళంతా పాకేస్తుంది, ఎక్కడెక్కడ కూడా చూసుకోకుండా. దాని ఒంటికి అటువంటి స్పర్శలేమీ కొత్త కాదులేండి. ఇప్పటికీ ఎంతమంది శరీరాల్ని అక్రమంగా మోసం చేసి ఆక్రమించుకుందో దానికే తెలీదు. కానీ ఇప్పుడు అంతలా తగులుతున్న ఆ వ్యక్తి స్పర్శ తను ఎందుకు టచ్ చేయలేకపోతుంది? అసలు ఎవరది? పట్టుకునే ఆ స్పర్శలో మొరటుతనం, ఆడదాని శరీరం అనే కోరిక, కాంక్ష, తాపం చాలా పుష్టిగా అర్థమవుతుంది. దేవత గారికి ఇలాంటి పనులంటే మహా ఇష్టమున్నా తనకు తెలియకుండా తన పర్మిషన్ లేకుండా అలా మీద చేయి వేస్తే మాత్రం చెడ్డ చిరాకు వస్తుంది. కానీ ఇప్పుడు ఎందుకో అంత కామంతో తగులుతున్న ఆ స్పర్శపై కోరిక మాత్రమే కలుగుతుంది. ఆపాలని కూడా అనుకోవడం లేదు. బాగా ఎక్స్పీరియన్స్ ఉన్న దేవత కదా, ఆ స్పర్శ మగాడిదే అని పట్టుకున్న మొదటిసారే కన్ఫర్మ్ అయినా ఇంతలా బంధించిన గదిలోకి అసలు ఎవరు రాగలిగారు? దీని తాళాలు నాన్న దగ్గరే ఉన్నాయి కదా, మరి ఆయన దగ్గర నుంచి ఎవరికో ఎలా దొరికాయి? ఒకవేళ దొరికినా నిర్బంధించిన ఈ గది తలుపులు ఎవడూ తెరవలేడే. మరి ఇతను ఎవరు? ఎలా వచ్చాడు? ఎందుకు వచ్చాడు? ఎందుకని నన్ను ఇలా తాకుతున్నాడు? దాని మనసులో విపరీతంగా సంఘర్షణ జరుగుతుండగానే వాడు ఎక్కడ చేయవేశాడో తెలియదు కానీ అప్పటి వరకు అంతులేని ఆలోచనలో మునిగిపోయిన దాని మనసు మెదడు రెండు మత్తు లోకంలోకి మునిగిపోయాయి. రూమ్లో ఒక మూలను కూర్చున్న దాని శరీరం ఎప్పుడు నేలను తాకిందో తెలీదు. పడుకున్న దాని మీదే ఎవరితో బలమైన బాడీ తన బాడీ మీద పాకుతున్నట్టుగా అనిపిస్తుంది. కానీ పట్టుకుంటే మాత్రం చిక్కట్లేదు. అతని స్పర్శ మాత్రం అది ఫీల్ అవ్వగలుగుతుందే తప్ప వాణ్ణి ముట్టుకోలేకపోతుంది. ఆల్మోస్ట్ వాడి చేతిలో దాని శరీరం అంతా అప్పగించేసేంత వరకు దానికి సోయనే లేదు. మైకమనే మత్తులో తేలియాడుతుంది. ఇలాంటి నీచమైన పనులు ఎన్నిసార్లు ఎందరితో చేసినా కలుగని ఎంతో తీపి అనుభూతి ఆ మహానుభావుడితో కలుగుతున్నట్టుగా ఉంది. అసలు ఏం చేసినా నోరు మెదపలేదు. అతన్ని పట్టుకోలేకపోయినా అతని పనికి ఇంకా ఇంకా రెస్పాండ్ అవుతూ అతనిలో ఆవేశాన్ని పెంచుతుంది. సరిగ్గా సరిగ్గా దాని శరీరం అంతా వాడి చేతిలో ఇరుక్కుపోయి ఇష్టం వచ్చినట్టుగా ఆడుకుంటున్న సమయానికి దాని మెదడు అప్పటికీ మైకం నుంచి విడివడి మెదడులో ఏదో విషయం తలుక్కున మొదలవడం ఆలస్యం. టక్కున కళ్ళు తెరిచింది. తెరిచిన కంటికి అదే చిమ్మ చీకటి దర్శనమిచ్చింది. కానీ అంత చీకట్లోనూ తన మీద ఉన్న ఆకారం మాత్రమే కాస్త స్పష్టంగా కనిపించి ఆ ఆకారం కనిపించిన దగ్గర గట్టిగా పట్టేసుకుని ఎవరు నువ్వు? భూగోళమంతా తత్తరిల్లేలా అరిచేసింది. దాని అరుపులు బయట ఎవరికీ వినిపించవులేండి. కారణం, ఇది సిద్ధుని ఎలాగోలా హింసించడానికి సిద్ధపడింది అని తెలుసుకున్న మహారాజు గారు అది పడుకున్న టైంలో మత్తుమందు ఇచ్చేసి ఆ చీకటి గదిలో లాక్ చేసేసి బయటికి కదలనీయకుండా చేసి ఆ చిన్న గది చుట్టూరా ఎన్నో మంత్రాలతో నిర్బంధనం వేసేశారు. అది ఎంత అరిచి గీపెట్టినా చిన్న పురుగు శబ్దం కూడా ఎవరికీ వినిపించకుండా చేసేశారు.
ఒక పక్క కన్నబిడ్డ అన్న మమకారమున్నా అంతకంటే ప్రాణంగా పెంచుకున్న సిద్ధుకి ద్రోహం చేయలేక తప్పక చేసేశాడు మహారాజు. దాని అరుపుకి ఇంచు కూడా కదలక వాడి పని వాడు చేసుకుంటూ పోతుంటే ఒక పక్క వాడి మత్తు వల్ల మళ్ళీ మైకుల్లోకి పడిపోయేది కాస్త తల విదిలించుకొని, ఏ ఎవరు నువ్వు, అసలు ఏం చేస్తున్నావు, ఎందుకని నువ్వు నాకు కనిపించట్లేదు అరిచి మొత్తుకుంటున్న దాని నోరు మూసేసి కాసేపటికి వదిలి దాని మెడభాగంలో తేలియాడుతూ, ఆడవాసన చూసి ఎన్ని సంవత్సరాలైంది, ఆహా ఏమున్నావు నువ్వు, నిన్ను చూసి నీతో పని పడి నేను వస్తే నా మనసుని దోచేసుకున్న యువరానివి నువ్వు అంటూనే దాన్ని ముద్దు పెట్టుకొని, నన్ను కాదు అనుకు, నా తాపం తీర్చు దాని మూతినంతా గట్టిగా తాకేస్తూ ఒత్తుతూనే మళ్ళీ తన మీద పడిపోతుంటే అతగాడి మాటలకి ఈ పాపగారు ఫ్లయింగ్ గాల్లో. ఇప్పటి వరకు ఆవిడ గారిని అంతలా పొగిడిన మానవుడే కాదు, వాళ్ళ మనిషి కూడా లేడు. అందుకే ఆ సంతోషం తట్టుకోలేకపోతుంది. ఈవిడ లోకంలో ఈవిడ ఉండగానే వాడి పని వాడు చేసుకుంటూ పోతుంటే అతి కష్టం మీద ఆపేసి పాకతోనే వాడి తలని రెండు చేతులతో పట్టుకొని, ఎవరు ఎవరు నువ్వు? దాని ఆనందాన్ని చూడకపోయినా మాట ద్వారానే పసిగట్టేసి ఊపిరి కూడా ఆడనంత బలంగా హత్తుకుని పోయి, నువ్వు ఒప్పుకుంటే నీ ప్రియుణ్ణవుతా నా ముద్దుల యువరాని. ఆ మాటకి పడిపోయింది ఈ దేవత. తిరిగి ఏం మాట్లాడలేదు, అలానే తన్మయంగా హత్తుకుని పోయింది. వాడు అలానే తేలిపోతూ, ఆహా ఇన్నాళ్ళు మానవ స్త్రీల దగ్గర మాత్రమే సుఖముంది అనుకున్నాను, కానీ వాళ్లకు మించిన అందం, వంపులు సొంపులు సోయగాలు నీ దగ్గర దాగున్నాయే. అతని మాటల ద్వారా తాను ఎవరు అన్నది తెలుసుకుని వచ్చాడు అని అర్థమైంది. కానీ మధ్యలో మెదిలిన ప్రశ్న గిర్రున బుర్రంతా తిరుగుతున్నా ఎందుకో అడగబుద్ధి కాక ఇంకా ఇంకా కూరుకుని పోయింది అతగాడిలోకి. తను అడగకుండానే అదే అంతటి ఛాన్స్ ఇస్తే ఇక వదులుతాడా? ముందే కామకుక్క లెక్కున్నాడు. వదలలేదు, ఇంకా ఇంకా వాడిలోకి తీసేసుకున్నాడు క్షయని. ఇవేవి ఊహించని మహారాజు గారు మాత్రం ఎంతో పవిత్రంగా ఉండే వాళ్ళ ప్రాంతంలోకి ఎవరితో అశుభం కలిగించేవాడి అడుగుపడింది అని శివుని ద్వారా తెలుసుకున్నా అది ఎక్కడ ఉన్నది అర్థం కావట్లేదు. అట్ the same time కనీసం ఇలా పెడితే అన్న కూతుర్లో ఏదైనా మార్పు లభిస్తుందేమో అని ఆశపడుతున్నాడు. కానీ ఇప్పటి వరకు అయినా నాశనం చాలదు అన్నట్టు చేయకూడని పనులు చేయడానికి ఒక అడ్డగాడిదతో చేయి కలిపి పూర్తిగా వాడిలోకి లొంగిపోయి ఆ దేవాది దేవుడికే ఎదురు నిలవబోతుంది కన్న కూతురు అని తెలుసుకోలేకపోయాడు. చూడండి, నేను ఏ సీన్ ఏ వర్డ్ కూడా అనవసరంగా రాయను, అది మీకు ఇదివరకే అర్థమై ఉండాలి. రాసే ప్రతి సీన్ ఇంకొక సీన్తో ముడిపడే ఉంటుంది, ఉంది కూడా. అందుకే రాసే వాటిని తప్పుడు దృష్టితో చూడకుండా అందులోని కథను మాత్రమే స్వీకరించండి. ఇక నెక్స్ట్ ఎపిసోడ్తో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు. ఇట్లు మీ సౌజీ ప్రియా. బాయ్.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా వీడియోస్ని లైక్ చేసి డైలీ నోటిఫికేషన్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ని ఆన్లో పెట్టుకోండి.